భారతీయ జనతా పార్టీ ఈ రోడ్ వైండింగ్ కార్యక్రమాలకి పూర్తి మద్దతు ఇస్తుంది ప్రభుత్వానికి ఎందుకంటే డెవలప్మెంట్ చేసినది భారతీయ జనతా పార్టీ ఇక్కడ కారణం ఏమంటే షకీల్ షఫీ నకిలీ ముత్వల్లి ఇక్కడ చేసే కార్యక్రమంలో వచ్చిన నిధిని మసీదు కానీ కాంప్లెక్స్గా నిధి వచ్చే నిధిని పర్సనల్ విషయాల్లో యూజ్ చేసుకోవాలని చెప్పి భావిస్తాడు దాని గురించి పోరాడుతున్నాం దాని గురించి నిన్నటి రోజు షరీఫ్ గారు వచ్చారు ప్రభుత్వ సలహాదారులు ఆయనతో కలిసినా మేము దానికి నాకు పూర్తి హామీ ఇచ్చారాయన ఖచ్చితంగా నకిలీ ముత్వల్లిని తొలి తొలగిస్తానని చెప్పి నాకు హామీ ఇచ్చారు దాని గురించి పెద్ద చర్చ జరిగింది నిన్న దాని గురించి భారతీయ జనతా పార్టీ కూడా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ అనేక చర్చ కార్యక్రమం పెట్టాను నేను దాని గురించి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని చెప్పి చెప్పాము ఇక్కడున్న ఉన్న లోకల్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు వారిని ఆయన కూడా జోక్యం చేసుకోవాలి దీంట్లో ఎందుకంటే ముస్లిం సమాజాన్ని ముస్లింస్ ఇది కాబట్టి ప్రాపర్టీ జోక్యం చేసుకోవాలా షకీల్ షఫీని వెంటనే తొలగించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది లేని పక్షంలో ఆ మరణ కూడా సిద్ధమైన అని చెప్పి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా దీని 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 గురించి పెద్ద ఎత్తున ముస్లింస్ అంతా పోరాడుతాం ఇది సీఎం వరకు తీసుకుని పోతాం చంద్రబాబు నాయుడు దిగు తీసుకుని పోతాం అవసరం పడితే సెంట్రల్ వరకు తీసుకుని పోతాం ఈ ఇష్యూని వక్బోర్డ్కి దీని గురించి పెద్ద ఎత్తున ముస్లింస్ బయటకు వచ్చి పోరాడేకి సిద్ధంగా ఉన్నారు ఈ నకిలీ ముత్వల్ని వెంటనే దీనికి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాబోయే దినాల్లో దీని గురించి పెద్ద కార్యాచరణ ప్లాన్ చేస్తున్నాము ఖచ్చితంగా వక్బోర్డ్ ఆస్తిని మసీద్ కాంప్లెక్స్ని కాపాడుకుంటాము ఆయన చేసిన ముస్లింకి ద్రోహం ఏమంటే నలభై సంవత్సరాల నుంచి సొంతంగా ఆయన ప్రాపర్టీ అని చెప్పి ఆయనే ఒక కమాండింగ్గా ఆయనే ఒక నియంత మాదిరి వివరిస్తున్నాడు దానికి పన్నెండు అడుగులు ఇచ్చేకి మేము సిద్ధం ఉన్నాము ముస్లిమ్స్ కూడా సిద్ధంగా ఉన్నారు కానీ ఆయన వచ్చే డబ్బుని పదమూడు కోట్లు పది పన్నెండు కోట్లు వస్తున్నాయి కాబట్టి కాంప్లెక్స్ వాళ్ళకి ఎవరు నష్టపోతారు వాళ్ళకి కూడా డబ్బు కట్టించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది మసీదుకి వచ్చే డబ్బు కూడా ఒక ట్ర ట్రెజరర్గా వేసి అమౌంట్ వేసి ఒక పెద్ద మనిషిని పెద్దలోని కలిసి ఒక పెద్ద అకౌంట్ ఓపెన్ చేసి అందరికీ సమతంగా మళ్ళా నెక్స్ట్ ఆ మసీదు కట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది నకిలీ ముత్వల్లి షకీల్ షఫీని వెంటనే తొలగించాలని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ గారి ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పినాము ఖచ్చితంగా ఆయన రేపు మననాటి లోపల ఆయన ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను నేను ఖచ్చితంగా తొలగిస్తానని చెప్పి దగ్గుపాటి ప్రసాద్ కూడా షరీఫ్ కూడా నాకు హామీ ఇచ్చారు దీని గురించి కానీ ఏమైనా కానీ హామీ ఏమైనా విమర్శిస్తే ఏమైనా తగ్గుతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున దీనికి రాష్ట్ర వ్యాప్తంగా దీనికి పోరాడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం